మళ్ళీ ఇది ఒకటి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఇప్పటికీ ఎనభై రోజులు కావస్తోంది ఈ ఎనభై రోజుల్లో మనం చూసుంటే ఈ రాష్ట్రంలో మా పవర్ కన్నా వైర్ల పవర్ దీపావళి పవర్ ఎక్కువైనట్టుంది మొదటి చూసుకుంటాం చూసుంటాం వైర్ల వల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చిందని చెప్పి చెప్పారు నిన్న నిన్న తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలన భవనంలో దీపాలు కింద పడిపోయి ఫైల్స్ కాలిపోయింది అంటే ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలు దోపిడి గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి చేసి దొరికిపోకుండా ఉండడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా బాగా కళ్ళ కట్టి కనిపిస్తుంది దీని బట్టి ఏమర్థం అవుతుందంటే ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినర్తించే అధికారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి సభ్యునిగా జనసేన పార్టీ నాయకుడు చెప్పడం ఏమంటే ఇంకా వైసీపీ దొంగలు ప్రతి శాఖలో ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నారు ఇది వాస్తవం ప్రక్షాళన పూర్తిగా జరగాల్సిన అవసరం ఉంది అప్పుడే దొంగలు దొరుకుతారు మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అభివృద్ధి పనులందరూ కూడా కేసులు పెడుతున్నాం సిబిఐ ఎంక్వైర్లు లేండి ఎంక్వేర్ లేస్తున్నాం కానీ ఈ లోగా చక్క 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 జరగాల్సిన పని జరిగిపోతా ఉంది మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల కోట్లు దోచేది సంగతిలో ఫైల్స్ కాల్ చేశారు చాలా పెద్ద ఇష్యూ అయింది రాష్ట్రం దేశమంతా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వంలో ధర్మారెడ్డి వైవి సుబ్బారెడ్డి కరుణాగర్ హయాంలో ఉన్న ఫైల్స్ కాలిపోయాయి అదేం ఫైల్స్ అంటే గుళ్ళ నిర్మాణం చేసినవి అని చెప్తున్నారు అంటే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిందే కదా శ్రీవాణి ట్రస్ట్ సంబంధించి మూడు వందల ఇరవై కోట్లు గుళ్ళ నిర్మాణం చేస్తామని చెప్పి కాలర్ దగ్గర పాత పాలక మండలి సభ్యులు పాలక మండలి చైర్మన్ ఆ లెక్కలు ఆడిన జనసేన పార్టీ అనేక సార్లు అడిగింది ఏ గుళ్ళు నిర్మించారు మీరు మాకు చిట్టా ఇవ్వండి ఏ కుళ్ళుకు డబ్బు ఖర్చు పెట్టారో మాకు లెక్క చూపిండి అంటే ఇంతవరకు ఒక్కరు కూడా దాని మీద మాట్లాడలేదు ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది విజిలెన్స్ ఎంక్వైరీలో భాగంగా ఎక్కడ చూపించాల్సి వస్తుందో లేకపోతే దొంగలు దొరికిపోతారో జరిగిన అవినీతి బయటపడుతుందనో దీపం పెడితే దీపం పెడితే ఫైల్స్ కాలిపోయింది మనం ఇల్లు పెద్ద పెద్ద దీపాలు పెడతా ఉంటాం అందరం పెడతాం దీపాలు అన్నాక ఎప్పుడు ఏమి ఇంత పక్కన ఉన్న పేపర్ కలదే నేను బుద్ధులు ట్రై చేస్తాను దీపం చాలాసేపు అన్ని ముట్టించి రెండు మూడు నాలుగు దీపాలు బాగా మండించి ఇంట్లో వెలుగులో పెట్టించి ఫ్యామిలీని ఆరిపేసి తాత చుట్టుకొని పేపర్లు పెట్టినా గాలికి పేపర్ పోతారు తప్ప దీపం ఆడలే దీపం మండుకోలే అంటే ఎట్ట అనిపోయింది ఇవన్నీ ఇవన్నీ అధికారులు కొంతమంది వైసీపీ అధికారులు టీటీడీలో చేరుకొని వాళ్ళని గత ప్రభుత్వంలో వాళ్ళకి సహాయం చేసి ఆర్థికంగా లావాదేవీలు లాభం ఇచ్చిన అధికారులు కాపాడుకోవడానికి ప్రయత్నించిన భాగమే అనేసి జనసేన పార్టీ చెబుతుంది దీని మీద విచారణ చేపట్టాలి లేకపోతే అక్కడ జరిగిన అవినీతి బయట రాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంకో విషయం మా అవ్వ మాజీ మంత్రి మనం చూసుకుంటాం ఆవిడ మీద ఇప్పుడు సిఐడి ఎంక్వైరీ జరుగుతూ ఉంది రోజా మీద సిఐడి ఎంక్వైరీ జరుగుతోంది నూట యాభై కోట్ల పైన స్కామ్ చేశారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి గతంలోనే మేము చెప్పాం అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడే చెప్పాను ఇది ఆడుదాం ఆంధ్ర కాదు మొత్తం ఆడిస్తా ఉంది ఆమె కబాడీ ఆడి జగన్మోహన్ రెడ్డికి బ్యాటరీ నేర్పించి ఆమె వందల కోట్లు దోచేసింది ఇరవై రూపాయల బాల్కి రెండు వందల యాభై రూపాయలు ఇస్తాడు వంద రూపాయల బ్యాట్ కి పదివేలు వేసాడు ఇవన్నీ కూడా గతంలో చెప్పా పెద్ద స్కామ్ అని ఇవి ప్రభుత్వం మారడంతో సిఐడి ఎంక్వైరీ చేస్తే బయటపడింది కాబట్టి ఒకటే చెప్తున్నా రోజా అరెస్ట్ చేయబోతున్నారు రోజాని రోజా పారిపోవడం సిద్ధంగా ఉంది తస్మా జాగ్రత్త అధికారులు చెప్పే రోజా పాస్పోర్ట్ తీసేసుకోండి రోజా మీద నిఘా పెంచండి రోజా ఈ దేశం వదిలి పారిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం ఉంది మాకు ఎందుకంటే ఆయన రెండు మూడు రోజులు అరెస్ట్ చేయబోతున్నారు తప్పించుకోవడానికి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పట్లో బయట రాదు మా అవ్వకు మెయింటెనెన్స్ ఎక్కువ కష్టం జీవులు అవన్నీ జరగదు ఆయనకి కాబట్టి అవ్వ పారిపోవడం ప్రయత్నిస్తూ ఉంది ఆమెకున్న సర్కిల్ శ్రీలంక కొలంబియా జుంబాంబియా ఆమెకి ఇంగ్లాండ్ ఐర్లాండు ఆలాండ్ ఈలాండ్ స్విట్జర్లాండ్లో ఆమెకు మంచి పరిచయాలు ఉన్నాయి ఆమె వాడికి పారిపోతుంది దయచేసి అధికారులు మా రోజా వాడున్న ఒక రెండు రోజులు సెక్యూరిటీ పట్టుబెట్టుకోండి లేదా పాస్పోర్ట్ తీసేసుకోండి ఎందుకంటే మాకున్న సమాచారం రోజాకి అత్యంత సన్నిహితులు వాళ్ళే చెప్పారు నీ బాధితులు మీ అమ్మ పారిపోతాం పట్టుకోండి అనేసి కాబట్టి రోజు అమ్మ పారిపోతాను పట్టుకోండి